హలో అండి అందరికీ. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి నూట నలభై గజాలు, east face, G plus one. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. డైలీ మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది నూట నలభై గజాలు ఈస్ట్ ఫేస్ అండి. టెలిఫోన్ కాలనీ పక్కన ఎస్బీఆర్ కాలనీలో ఉంటుంది, బోడుప్పల్. కింద వచ్చేసి car parking plus two B H K ఇచ్చారు మనకు. ఇది హాలు ఎంట్రన్స్ వచ్చేసి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇది మనకు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ ఇది వచ్చేసి మనకు కిచెన్ వచ్చేసింది. ఇదేమో master bedroom with attached bathroom ఉంటుంది. మొత్తం ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫుల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూసుకుందాం. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే. మనకు దీంట్లో ఫుల్గా కబోర్డ్ వర్క్ కూడా చేసి కంప్లీట్ చేసి ఉందండి లోపల. ఇంకా మనం కబోర్డ్ వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఫుల్ ఫర్నిచర్ చేసి ఉంది టూ బిహెచ్కే ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం. ఇది వచ్చేసి హాలు. మనం టీవీ చూసుకోవచ్చు. కబోర్డ్ వర్క్ అయితే చేసి ఉంది. దీని ప్రైస్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మనం రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు వీడియోస్ మిస్ కాకుండా వీడియోస్ మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీరు మరిన్ని వీడియోస్ చూడడానికి వీలుగా ఉంటుంది. ఇది మొత్తం కబోర్డ్ వర్క్ కంప్లీట్ చేసి ఉందండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. మొత్తం కబోర్డ్ వర్క్ అయితే కంప్లీట్ అయ్యి ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్ వర్క్ కంప్లీట్ చేసి ఉంది. మీరు ఎలాంటి వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు.